Hi, hello, అందరికీ నమస్కారం. నేను మీ Ravi Kothapalli, marketing director, Sai properties and projects limited. ఎర్రచందనం పెంపకంలోనే అగ్రగామి సంస్థ అయినటువంటి Sai properties and projects limited 7వ వెంచర్ లైవ్ వెంచర్లో మేము ఉన్నాం. సో ఈ డెవలప్మెంట్స్ ఇవన్నీ ఒకసారి మీరు గమనించినట్లయితే ఎర్రచందనం భూమి మీద మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే శేషాచలం ఏరియాలోనే పెట్టాలి. ఎందుకు అనంటే శేషాచలం అడవుల్లోనే ఎర్రచందనానికి పుట్టినిల్లైనటువంటి నేలలున్నాయి. సో మేము అక్కడ 50 వెంచర్లు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని 51వ వెంచర్ కూడా మేము వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎవరైనా ఎర్రచందనం భూముల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల మీ పిల్లల పిల్లల తరాలకు కూడా మంచి రాబడి తీసుకునే అవకాశం ఉంది. ఎర్రచందనం భూమి మీద మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ తర్వాత మంచి నిర్ణయం తీసుకొని మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you very much.
కరెక్ట్గా 60 సెకండ్లు వచ్చింది.
Hi, hello, అందరికీ నమస్కారం. నేను